బాలుకి ఒక్కసారిగా శివ గురించి అసలు నిజం తెలియగానే ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాడు. మా అమ్మ ఏ నింద అయితే వేసిందో ఆ నిందని వీడు నిజం చేశాడు కదా, వీడికి వెనకాలంటే నేను సపోర్టివ్గా ఉన్నాను, కానీ వీడు నా పరువు అంతా తీసేశాడని అయితే అనుకుంటూ అసలు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే మీనా వాళ్ళ అమ్మ చెల్లి ఏమంటారంటే అప్పట్లా కాదు, ఇప్పుడు శివ మారిపోయాడు, బాధ్యతగా ఉన్నాడు, చదువుకుంటున్నాడు అన్నట్టు చెప్తారు. వీళ్ళకి అసలు నిజం చెప్పాలా లేదా అన్నట్టు కొంచెం ఆలోచన ఉంటాడనమాట. అయితే అక్కడి నుంచి రాజేష్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే రాజేష్ ఒకసారి గుణ దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు శివాని అక్కడ చూస్తుంటాడనమాట. అందుకని రాజేష్ని అడుగుదామని వెళ్ళేలోపే అక్కడైతే పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. గుణ మనుషులు గుణ వచ్చి రాజేష్ని కొడుతూ ఉంటారు. ఎందుకు కొడుతూ ఉంటారు అంటే రాజేష్ని డబ్బులు అడుగుతాడు. రాజేష్ ఏమో డబ్బులు బాలుకి ఇచ్చుంటాడు హాస్పిటల్లో బిల్లు కట్టడానికి. ఇక ఆ డబ్బుల కోసమే అడుగుతూ ఉంటే ఒక రెండు రోజులు ఆగు గుణ అని చెప్తూ ఉంటే కార్ తీసుకొని పోతా అంటే కార్ తీసుకొని వెళ్తే నాకు బతుకు తెరువు ఎలా అన్నట్టు మాట్లాడితే పోనీ నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళమంటావా అన్నట్టు తప్పుగా మాట్లాడతాడు అనమాట. ఆ మాటకి రాజేష్ కోపం వస్తుంది. రాజేష్ వచ్చి గుణ చెంప పగల కొడతాడనమాట. నా ఫ్రెండ్ని కొడతావా అంటూ గుణాన్ని కొడితే ఈ శివ వెళ్ళి రాజేష్ని కాలర్ పట్టుకుంటాడు, రాజేష్ని కొడుతూ ఉంటాడు. ఇంకా గుణ మనుషులందరూ కలిసి రాజేష్ని కొడుతూ ఉంటారు అనమాట. అక్కడ అప్పుడే బాలు వస్తాడు. బాలు అందరిని చితకబాది ఇక శివాని కూడా కొడుతూ ఉంటాడు. మామూలుగా శివ బాంబార్ది కాబట్టి తన జోలికి వెళ్ళడు. కానీ ఈ పెతర ఏమంటాడంటే నా ఫ్రెండ్ మీద చెయ్యి ఎత్తావు అంటే బావని కూడా చూడను అనడంతో నాలుగు దెబ్బలు శివాన్ని పీకుతాడనమాట. పీకడమే కాదు చెయ్యి కూడా ఇంచేస్తాడనమాట, ఎత్తి కారు మీద ఎత్తేస్తాడు. ఇక జబ్బు మాత్రం త-, తొలగిపోతుంది. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు గుణ. ఆ విషయం మీనాకు తెలుస్తుంది. అంటే బాలు కొట్టాడని విషయం తెలియదు, వీడు ఎవరితోనో గొడవ పడ్డాడు, వాళ్ళు చెయ్యించేశారు, హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం అన్నట్టే చెప్తారు. కానీ అసలు విషయం మీనాకి తెలియదు అనమాట. బాలు కూడా చెప్పడు, ఎందుకంటే వీళ్ళ వాడిలా చేశాడు అంటే మీనా గుండె పగిలిపోతుంది. ముందు మేము శివాన్ని తీసుకుని హాస్పిటల్కి వచ్చినామంటే మీరు అర్జెంటుగా రండి అని చెప్తుంది. ఇక బాలుకి అర్థమవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కథ సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరగబోతుంది అనమాట. అది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.